నా భార్య నా ప్రపంచం అనుకున్నాను కానీ ఆమెకి ఇంకొక ప్రపంచం ఉందని తెలియలేదని అంటున్నాడు శివకుమార్. నా భార్య కోరిన కోరికలన్నీ నేను తీరిస్తే ఆమె మాత్రం వేరొకరి కోరికలు తీరుస్తుంది అని అంటున్నాడు. పేగు పెంచుకున్న బిడ్డల్ని తాళి కట్టిన నన్ను వదిలేసి వేరొకరితో వెళ్ళిపోయిందని బాధపడుతున్నాడు.
మా వైఫ్ వేరే అబ్బాయితో ఎఫైర్ పెట్టుకున్నది. ఈ 1 ఇయర్లో ఒక అబ్బాయి మాతోటి పనిచేసే దగ్గర పరిచయం అనమాట. నేను వాళ్ళ వైఫ్ని అక్క అంటే మా వైఫ్ని ఈడు అక్క అంటాడని చెప్పి మేము లైట్ తీసుకున్నాం. అండ్ 6 మంత్స్ తర్వాత ఇంకా ప్రతి ఒక్కరు చెప్తున్నారు నాకు. ఒకసారి ఇట్లా దొరికిండు అనమాట ఇంటి దగ్గర.
ఏది మీరు ఎవరు లేని టైంలో?
లేని టైంలో. ఒకసారి ఈవెంట్కి వెళ్తున్నా అని చెప్పి ఈ అబ్బాయితో వెళ్ళింది. చూసిన ఏంది ఇది అన్న, దాంట్లోనే గొడవలు స్టార్ట్ అయినాయి.
అవును, ఆల్రెడీ అక్కడ దింపడానికి తీసుకెళ్ళాడు, అందులో డౌట్ ఏముంది నీకు?
దింపడానికి కాదు, నాకు ఏం చెప్పింది, వాళ్ళ వైఫ్కి బాగాలేదని చెప్పింది. చెప్పిన తర్వాత వాళ్ళ వైఫ్ని అడిగిన, నీకు హెల్త్ బాగాలేకుండా నాకు ఫోన్ చేయొచ్చు కదా అక్క, అన్నతో నేను ఫోన్ చేసినావు అని. కానీ మేము ఇట్లా అన్న, నాకు హెల్త్ ఏంటి బాగాలేదు, నాకు ఏమైంది ఇట్లా మాట్లాడింది వాళ్ళ వైఫ్. ఫస్ట్ ఒకసారి ఇట్లే కొట్లాడి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఒకసారి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర నుండి 2 మంత్స్ ఉండి వచ్చింది. తెలుసుకున్నాం మేము.
మరి వాళ్ళ ఆవిడకి తెలియదా?
వాళ్ళ ఆవిడ తెలుసుకుని ఏమనట్లేదు,
వాళ్ళిద్దరు వేరే దుకాణం పెడితే కూడా వాళ్ళ ఆవిడ ఏమనట్లేదా?
ఏమనట్లేదు. వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్.
అయినా ఊరుకోరు కదమ్మా, నువ్వెలా ఊరుకోవో వాళ్ళ ఆవిడ కూడా ఊరుకోదు.
నేను ఊరుకోవంటే నాకు పిల్లల కోసం ఊరుకున్నా మేడం ఇన్ని రోజులు.
కాదు నాన్న, నీకు ఇంత కష్టం వచ్చింది కదా, ఇప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ అడగలేదా నువ్వు?
వాళ్ళు రావట్లేదు మేడం. మొన్న నేను రీసెంట్గా ఈ గొడవ విషయంలో మన పురుగుల మందు ఉంది ఆయన, నేను 2 నెలల కింద గాంధీలో కూడా పడ్డా నేను.
ఎందుకని? పోలీస్ స్టేషన్లో ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చావు?
మొన్న సండే ఇచ్చిన, మిస్సింగ్ కేసు కిందకి ఇచ్చిన.
ఏమని ఇచ్చావు?
అప్పటిదాకా తెలియదు అన్నాడు, తర్వాత తెలుసా అని చెప్పి పిలిపించి నైట్ నైట్ అప్పటిదప్పుడు. మళ్ళీ నెక్స్ట్ డే రోజు వాళ్ళ లాయర్ ఎవరు వచ్చి నువ్వు కేసు పెట్టిన నడవద్దు అని బెదిరిస్తుంది.
బెదిరించడం తర్వాత మీ ఆవిడ ఏమంటుందో ఆయన ఏమంటున్నాడు?
నేను రాను, నేను పెళ్లి చేసుకున్నా అని చెప్తున్నాను.
ఎవరు అతన్ని పెళ్లి చేసుకుందంట?
ముగ్గురు పిల్లల్ని వదిలేసి.
ముగ్గురు పిల్లల్ని వదిలేసి
మరి
ముగ్గురు పిల్లలు, అతను ఈమె కలిసి ఉంటున్నారా?
కలిసి ఉంటున్నారు. ఇక్కడ ఈ వైఫ్ని చూసుకుంటున్నా, అక్కడ ఉంటున్నా. డైరెక్ట్ చెప్తున్నా పోలీసు వాళ్ళకి, ఇద్దరిని చూసుకుంటా నేను అని. వాళ్ళ ఫొటోస్
వాళ్ళిద్దరువే ఇలా చూసి కూడా వాళ్ళ ఆవిడ ఊరుకుందా?
ఏమనట్లేదు.
ఇదేం దారుణం.
ఇక్కడ నువ్వు చేసిన తప్పేంటి? కనిపెట్టడమా? అడగడమా? అడగడం నువ్వు చేసిన తప్పా?
అడగడం తప్పుడు అంటే ఈ విషయంలో గొడవలు అవుతున్నాయి కదా, అడగకూడదు అంట ఏమని.
అదే ఆవిడ, ఆయన బాగా కంఫర్ట్‌గా ఉంది వాళ్ళిద్దరికి.
ఇప్పుడు ఏమంటాను అన్న, దేనికి మా దగ్గర
డైవర్స్ కావాలి సార్ నాకు వద్దు. నేను ఇప్పటికి నువ్వు నా మూడోసారి నేను పెట్టుకోవాలంటే నా నుంచి అవుతలేదు. నాకు ఇప్పుడు నా ఫ్యామిలీ మొత్తం దూరం అయింది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న నా ఫ్యామిలీ మొత్తం వదిలేసింది ఇప్పుడు నన్ను. ఇప్పుడు ఒక్కనే అయిపోయాను నేను.
ఇక్కడ ఏంటంటే ఒక బాధ్యత లేనటువంటి తల్లి దగ్గర, ఒక బాధ్యతాయుతం ఉన్నటువంటి ఒక తండ్రి దగ్గర ముగ్గురు పిల్లలు పెంచలేనటువంటి వ్యక్తి, ఒక బాధ్యత లేనటువంటి ఆమె, అసలే బాధ్యత లేనటువంటి ఎథిక్స్ లేనటువంటి ఒక మగాడి మధ్యన ఆ ముగ్గురు పిల్లలు ఎలా పెరుగుతారనేది మన అందరికీ ఇప్పుడు గుండెలు లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటున్నాయి. ఇది చాలా ప్రమాదకరమైన ఘట్టం.
చాలా కష్టంగా ఉంది మేడం వినడానికి. ఎంత దారుణం అంటే, నిజంగా హానెస్టీగా ఉన్న హస్బెండ్స్ ఈ రోజున సమాజంలో బతకడానికి ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇతనేం తప్పు చేశాడు? ఒక భర్తగా, ఒక రెస్పాన్సిబుల్ తండ్రిగా ముగ్గురు పిల్లలకి అతను బాధ్యత నిర్వహించటం తప్ప.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, శివకుమార్ గారు ఒక సమస్యతో రావడం జరిగింది.
మేడం.
ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
షూర్.
శివకుమార్ గారు రండి. శివకుమార్ గారు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు శివకుమార్ మేడం. ఈ అల్వాల్ నుంచి వస్తాను మేడం, కానాజీగూడ అల్వాల్ నుంచి.
ఓకే ఓకే.
మాది పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం, వారం అవుతుంది, కేసు చేయట్లేదు, ఏం చేయట్లేదు.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
సెంటరింగ్ పని చేస్తుంటాం.
ఓకే
అడుగుతుంటే ఈ రోజు రేపు అంటే మా వైఫ్ వేరే అబ్బాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నది.
ఓకే. మీ వైఫ్ వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల మీరు ఇక్కడి వరకు రావడానికి కారణం, అంతేనా?
అంతే అన్న.
చెప్పండి, మీరు love marriage, arrange marriage?
Love marriage madam.
Love marriage. ఎన్నేళ్ల లవ్? పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
3 సంవత్సరాల లవ్, 2013లో పెళ్ళయింది నాకు.
2013లో పెళ్ళైంది. Okay okay. పిల్లలు?
ముగ్గురు పిల్లలు.
ఓ
ముగ్గురు పిల్లలు. మా ఆమెకు ఇష్టపడితేనే అన్నీ చేసినాం మేము. నా ఇష్టం, నా ఫ్యామిలీ కానీ వచ్చి ఆమెను తీసుకుని మంచిగానే పెట్టుకున్నా, అంతా బాగానే ఉంది మాకు.
ఓకే.
ఇండస్ట్రీకి పోతుంటే కూడా తోలిచ్చిన, జూనియర్ ఆర్టిస్ట్ పోతుంటే కూడా తోలిచ్చిన, ఆమె ఇష్టపూర్తిగానే అన్నీ బాగానే ఉంది మా మధ్యలో.
ఎక్కడైనా చేసిందా ఆర్టిస్ట్?
చేసింది రాధమ్మ కూతుర్ల దీంట్లో దాంట్లో చేసింది నర్స్ క్యారెక్టర్ అవన్నీ. జూనియర్గా మస్తు పోయింది, ఓ 3 years దాకా వెళ్ళింది, ఇక్కడ అక్కడ మస్తు చేసింది. తర్వాత మాకు కొద్ది ఫైనాన్స్గా ప్రాబ్లం వచ్చేసరికి ఆపేసిన, వద్దు ఆపేసే అని చెప్పినాము.
ఎందుకు అక్కడ నుంచి ఓ రూపాయి వస్తది కదా!
మాకైతే ఏం రాలేదు మేడం, నా దగ్గరికి వెళ్ళే పోతుంది కానీ అంటే పిల్లల దగ్గర ఇబ్బంది అయిపోతుంది.
రాలేదు. ఎదురు ఖర్చు అయిందా? ఓకే.
ముగ్గురు పిల్లలు కాబట్టి నేను పిల్లలు కాబట్టి నేను ఉండాల్సి వస్తుంది, మళ్ళీ నేను ఉండాల్సి వస్తుంది.
ఆమె షూటింగ్ వెళ్ళినప్పుడల్లా మీరు పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది.
మీ పేరెంట్స్ ఎక్కడుంటారు?
నాకు పేరెంట్స్ అందరు ఊర్లో ఉంటారు మేడం. నాకు పేరెంట్స్ ఎవరు నాకు సపోర్ట్ లేదు. నా నెక్స్ట్ అప్పుడు
పిల్లల వయసు ఎంత నాన్న? ముగ్గురు పిల్లల వయసు ఎంత?
ఒక ఆయనకు 12 రన్నింగు, ఒక ఆయనకు 7 రన్నింగ్, ఒక ఆయనకు 6 కంప్లీట్ అవుతుంది.
ముగ్గురు అబ్బాయిలు.
ముగ్గురు అబ్బాయిలు.
నువ్వు మొదటి నుంచి సెంటరింగ్ పనేనా?
మొదటి నుంచి అంటే ఫస్ట్ పెళ్లి కాకముందు ఊర్లో ట్రాక్టర్ నడుపుకుని పొలం పని చేసుకునేవాడిని, గొర్రెలు అవన్నీ చూసుకునేవాడిని.
Love marriage?
Love marriage.
అయిన తర్వాత ఇంకా సిటీకి వచ్చిన మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఊర్లో ఉండడానికి ఇంకా మా మామ కూతురు, మాకు రిలేషన్ అవుతారు వీళ్ళు.
ఎక్కడ పరిచయం అయింది ఈవిడ? విలేజ్లో పరిచయమా ఇక్కడ?
మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోపోవడానికి ఏముంది?
మామ కూతురా?
అంటే కొద్దిగా వాళ్ళకి ఉంటాయి కదా మేడం, ఇష్టం లేనట్లు. మా మమ్మీకి ఇష్టం లేకుండే, దానివల్ల ఇంకా 3 years వరకు అట్లే అడిగి అడిగి లాస్ట్కి నేనే మ్యారేజ్ చేసుకున్నా తీసుకొని. తర్వాత గొడవలు అయినాయి, తొలకొచ్చుకొని సిటీలోనే ఉన్నాం, సిటీలో ఇక్కడనే ఉన్నాం, ఇంకా ఊరికి ఏం వెళ్ళలేదు.
ఎన్ని సంవత్సరాల వరకు బాగున్నారు మీరు? హ్యాపీగా ఉన్నామని ఎప్పటిదాకా అనిపించింది?
1 year కింద దాకా మంచిగా ఉంది. 1 year నుంచి స్టార్ట్.
మొన్నటిదాకా. ఈ 1 year నుంచి నీకు ఈ తలనొప్పి అంతా. సో 12 years బాగానే ఉన్నారు ఉన్నంతలో. ఓకే.
ఉన్న దాంట్లో లేని దాంట్లో లేకుండా కూడా మా గొడవలు ఏమయ్యేది లేకుండే.
సూపర్. ఈ 1 year ఏం జరిగింది?
ఈ 1 yearలో ఒక అబ్బాయి మాతోటి పనిచేసే దగ్గర పరిచయం అనమాట. వాళ్ళ భార్య మేమందరం ఒక దగ్గర అంటే ఒక ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం.
ఆ అబ్బాయికి కూడా పెళ్ళయిందా?
పెళ్ళయింది. ఆ అబ్బాయితోటి ఇంకా మెల్లమెల్లగా మేము ఇంటికి వచ్చడం, వాళ్ళ ఇంటికి పోవడం, ఫ్రెండ్స్ లెక్కలు తిరుగుతూ ఉంటుంది. దాంట్లో ఏం ప్రాబ్లం లేకుండే మాకు. కొద్ది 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 కొద్దిగా మంది నాకు కొద్దిగా డౌట్గా చెప్పిండ్రు. నేను అయినా కూడా పట్టించుకోలేదు, ఫ్రెండే కదా అట్లా ఎట్లా ఉంటుంది అని.
అవును.
నేను వాళ్ళ వైఫ్ని అక్క అంటే మా వైఫ్ని ఈడు అక్క అంటాడని చెప్పి మేము లైట్ తీసుకున్నాం.
ఈవిడికంటే చిన్నోడా పెద్దోడా?
పెద్దోడు, నాకన్నా పెద్దోడు.
నీకంటే పెద్దోడా? ఎంత మీ భార్యకి ఎంత వయసు ఉంటుంది?
30 ఉంటుంది.
వాడికి
ఇంక 35 అట్లా ఉంటుంది. అయితే ఇంకా దాంట్లో నా అక్క అన్న దాంట్లో డౌట్ అన్నీ ఇంకా రాదు అని నేను సైలెంట్గా ఉన్నాం, అట్లా లైట్ తీసుకున్నా. అన్నీ 6 months తర్వాత ఇంకా ప్రతి ఒక్కరు చెప్తుర్రు నాకు, ఇట్లా అవుతుందిరా, ఇట్లా జరుగుతుంది, ఇంకేం అర్థం అవుతలేదు ఇంటి దగ్గర అంటే, ఏ నాట్ మా ఫ్రెండ్ మా అక్క అని పిలిస్తే నేను ఎట్లా డౌట్ పడతా అని చెప్పి మేము లైట్ తీసుకున్నాం. ఒకసారి ఇట్లా దొరికిండ్రు అనమాట ఇంటి దగ్గర మాట్లాడుతుంటే, ఒక మాట్లాడుతున్నాం అన్నారు. సరేలే అని నేను కూడా ఇంకేమన్నా, సరేలే మాట్లాడుతున్నాను అక్క అన్నప్పుడు మనం ఇంకేమనకూడదని
అక్క ఎలా అంటాడు, చెల్లి అనాలిగా.
అక్క అని పిలుస్తాడు. ఇంకా వాళ్ళ వైఫ్ నేను కూడా అక్క అంటే కాబట్టి అక్క అక్క అనే పిలుచుకుంటా ఇంకా అదే కంటిన్యూగా ఉన్నాం మేము. రిలేషన్ లేక.
సరే, ఉన్నంత వరకు బాగానే ఉంది కదా, మీకు డౌట్ ఎక్కడ వచ్చింది?
డౌట్ అంటే ఒకసారి 2 సార్లు ఇంట్లో చూసిన, ఏదో లైట్ తీసుకున్నా.
ఏది మీరు ఎవరు లేని టైంలో?
లేని టైంలో నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫోన్ చేసిన, ఏడున్నర అంటే మా ఇంట్లో ఉన్నా అన్నాడు. నేను మళ్ళీ మా ఇంటికి అన్నాడు.
తీరా చూస్తే మీ ఇంట్లో ఉన్నాడా?
అయినా నేను లైట్ ఏమి వచ్చినవారు అంటే కొద్దిగా అక్కకు పైసలు దేనికి వచ్చినా ఫోన్పే చేయించుకొని పోతా అన్నాడు.
ఇంటికి వచ్చాక అడగలేదా మా ఇంట్లో ఈ టైంలో ఎందుకు ఉన్నావు అని?
సరేలే అంటే అప్పుడప్పుడు వచ్చి చేయించుకుంటాడు.
వాళ్ళ ఇంటికి మీ ఇంటికి ఎంత దూరం?
నెక్స్ట్ గల్లీ వాళ్ళది ఇవతలుగా మాకే అంతే, 2-3 ఇండ్లు అంతే.
ఇది నార్మల్గా చేస్తూ ఉంటారా? క్యాష్ ఇచ్చి ఫోన్పే చేయించుకోరు?
చేయించుకుంటాడు. ఆయనకు బండి ఈఎంఐ ఉందంటే వచ్చి చేయించుకుంటుండే. మేము అట్లా కూడా లైట్ తీసుకుంటాం. మా ఓనర్ దగ్గర ఒకసారి మేము మా దగ్గర ఉంటే మా దగ్గర మేము అట్లా ఏమి డౌట్ పడలేదు. ఒకసారి ఈవెంట్కి వెళ్తున్నా అని చెప్పి ఈ అబ్బాయితో వెళ్ళింది, చూసిన ఏంది ఇది అన్న.
ఏమి ఈవెంట్కి?
ఇవి మామూలుగా మ్యారేజ్ ఈవెంట్లు ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్తే అదే సర్వే ఉంటుంది కదా మేడం, దాంట్లోకి వెళ్తుంది.
తనేం చేస్తుంది?
ఇంకా ఈ షూటింగ్లు బంద్ చేసినాక దాంట్లోకి వెళ్తుండే. దాని తర్వాత నేను కూడా లైట్ తీసుకున్నా, సరే ఏదో ఒకటి చేసుకున్నాను లేని. ఇంకా నైట్ 1-2 అవుతుంటే దాంట్లో కూడా వద్దులే నువ్వు బంద్ చేసి నాకు ఇబ్బంది అవుతుంది, రోజు 2-3 నీకు రావాలంటే రాలేదు, నేను పని చేసుకొని వచ్చి బంద్ చేసి ఇంట్లో ఉంటే ఏదైనా పని చేసుకుని ఇంట్లో పని ఉంటే అని చెప్పిన. దాంట్లోనే గొడవలు స్టార్ట్ అయినాయి. అండ్ నాకు కూడా ఇంకేం అనలేదు 6 months వరకు. ఇంకా బంద్ చేసిన తర్వాత బాగున్నాం. ఈ అబ్బాయితో ఏమంట మొదలైండో మాకు గొడవలు స్టార్ట్ అయినాయి. ఇంకా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.